మాస్టర్ ప్లాన్ మ్యాప్లో ఈ Zone 4 ఎగ్జాక్ట్గా ఏ లొకేషన్లో వస్తుందో మీకు ఇక్కడ చూపిస్తాను. ఈ Zone 4 వచ్చేసి N17 road పక్కనే ఉంటుంది. ఇదంతా Zone 4 అనమాట. పిచ్చుకలపాలెం మీకు కనిపిస్తుంది చూసారా, అలాగే ఇది అనంతవరం. ఈ రెండు విలేజెస్కి మధ్యలో ఉంటుంది ఈ Zone 4. ఇదంతా ప్రెసెంట్ స్టేటస్ మీరు చూడొచ్చు. ఈ Zone 4లో మొత్తం 7 బ్లాకులు ఉంటాయి. 7 బ్లాకుల్లో బ్లాక్ 5, బ్లాక్ 6, బ్లాక్ 7కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ప్రజెంట్ జరుగుతున్న వర్క్స్ ఏంటంటే ఈ రోడ్స్ అయితే నిర్మిస్తున్నారో కలెక్టర్ రోడ్స్ కానీ లేఅవుట్ రోడ్స్ కానీ వాటి లోపల ఇక్కడ స్టోమ్ వాటర్ డ్రైన్కి సంబంధించిన పనులు, పవర్ లైన్స్కి సంబంధించిన పనులు అవన్నీ చేస్తున్నారు. ఈ Zone 4 మొత్తం 1364 ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం రోడ్స్ వచ్చేసి 64 కిలోమీటర్ల వరకు రోడ్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇటువైపు చూడండి, సైడ్ వైపు ఎస్కావేషన్ చేసుకున్న తర్వాత దానిపైన శాండ్ ఫిల్లింగ్ చేసుకొని ఇక్కడ స్టోమ్ వాటర్కి సంబంధించిన డక్ట్ అయితే నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఇదంతా బ్లాక్ 6. ఈ బ్లాక్ 6లో ప్రజెంట్ ఇక్కడ కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ముందుగా ఇటువైపు అంతా పీసీసీ పోసుకున్నారు. అలాగే ఇటువైపు ఏంటంటే డక్ట్కి సంబంధించి సైడ్ వాల్స్ అయితే నిర్మిస్తున్నారు. అంటే సైడ్ గోడలను అయితే నిర్మిస్తున్నారు. దానిపైన మళ్ళీ స్లాబ్ పోస్తారు. అప్పుడు ఇది డక్ట్ అయితే కంప్లీట్ అవుతుంది. దాని పక్కనే ఏంటంటే ఇంకా పవర్ లైన్స్ అవన్నీ వస్తాయి అన్నమాట. ఈ లైన్లో మొత్తం పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ నిర్మిస్తున్న రోడ్లలో ఏంటంటే కలెక్టర్ రోడ్స్ నుండి మెయిన్ ట్రంక్ రోడ్స్కి యాక్సెస్ ఉంటుంది. ఈ collector roads 25 metres right of way అయితే ఉంటాయి. అలాగే లేఅవుట్ రోడ్స్ వచ్చేసి కొన్ని రోడ్లు 12.5 మీటర్ల రైట్ ఆఫ్ వేతో ఉంటాయి. కొన్ని రోడ్లు ఏంటంటే 17 మీటర్ల రైట్ ఆఫ్ వేతో కూడా ఉంటాయి. ఇటువైపు ఈ బ్లాక్ వైపు అయితే కాంక్రీటింగ్ పోస్తున్నారు.